Hello friends, welcome back to our Netra channel.
Netra channel.
ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిందా? మేము మార్నింగ్ షూట్ చేస్తున్నాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ అని అడుగుతున్నాము.
అవును.
నేను వీడియో కూడా 11 o'clock పెడతా కాబట్టి అందుకే అడుగుతున్నా. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిందా? ఏం టిఫిన్ చేసుకున్నారు? బాగున్నారా అందరూ?
అదే లంచ్ ఏం తయారు చేసుకుంటారు?
ఏం చేస్తున్నారు?
లంచ్కు టిఫిన్ అయినాక లంచే కదా.
లంచ్. మేమైతే బాగున్నాము, మీరు కూడా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
బాగున్నాం, మీరు బాగున్నారా? సరే.
ఇవాళ వీడియో ఏంటో చెప్పబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తేనే నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది, లేకపోతే రాదు.
వస్తాయి.
ఆల్ అనే ఆప్షన్ని కూడా క్లిక్ చేస్తేనే వస్తాయి. సపోర్ట్ చేయండి, మీకు నచ్చితేనే చేసుకోండి.
అవును, సపోర్ట్ చేయండి, కానీ షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోండి. వాళ్ళ వీడియో ఏంటి మరి, ఏం చేస్తున్నావు?
ulavacharu, ఉల్వ సంబారు, ఉల్వ చారు అంటారు దాన్ని. చాలా ఆ రోజులు మా అమ్మ చేసిన రోజులు ఇవి. మా అమ్మ ఇట్లా చేస్తుండే, ulavacharu చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది, ఆరోగ్యం మంచిగా ఉంటుంది అని చేస్తుండే. ఉలువలు పండిస్తురు మా చేనులో, మా అమ్మ ఇట్లా తీసుకొస్తారు. అవి బయట అమ్ముకోక ఇంట్లోనే వంట చేసుకుందరు. ఎందుకంటే గుర్రాలకు పెడదురు, అప్పుడు కచ్చరాలు ఉంటుండే, గుర్రంకు ఉడకబెట్టి పెడదురు వీటిని బలమని. ఆ రోజులల్లా వీటికి బలమని పెడదురు. కానీ ఇప్పుడు మా అవే ఫుడ్ తినాలంటారు, ఆరోగ్యంగా ఉంటామంటారు. ఇప్పుడు ఏంటంటే కరోనా వచ్చి నుంచి అన్ని మిల్లెట్స్కు వాల్యూ వచ్చింది. మిల్లెట్స్ ఏమున్నది మిల్లెట్స్ అన్న తెలుసుకున్నారు, మిల్లెట్స్ పక్కకు పెట్టిర్రు. వెనక రోజులలో తిన్నారు, ఇప్పుడు ముందుకు వచ్చేస్తున్నాయి అవి. ఆ రోజులో ఇప్పుడు వస్తుంది. అందులో స్వీట్నెస్, అది బెనిఫిట్లు అన్నీ చూసుకొని మనం బతకాలంటే ఇవి తినాలి అని తింటారు. చాలామంది తింటారు, ఇప్పటికి మారుతారు కొద్ది కొద్దిగా. నేను అయితే తింటున్నా వైట్ రైస్ ఎప్పుడో ఒకసారి తింటా, ఎందుకంటే మీకు చూపించడానికే తింటా. నేను చాలా మిల్లెట్స్ తింటందుకే మిల్లెట్స్ మీరు తినాలని పెడుతున్నాం. మీరు హెల్తీ కావాలి.
ఇప్పుడైతే ulavacharu అయితే చేస్తుంది.
చూడండి,
ఉలువలు దాంట్లో చాలా high protein and fibre, minerals చాలా ఉంటాయి. ఇది బ్లడ్ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలకి వేసి పెట్టండి ఇలా. పిల్లలు కొవ్వును కూడా, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
బ్యాడు కొవ్వు కుడక, ఫ్యాట్ కుడక తీసేస్తుంది అని చెప్తారు. చాలా ఉన్నది దీని బెనిఫిట్.
స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు అన్నట్టు.
మీరు
స్కిన్
ఎయిర్ ప్రాబ్లం కూడా, ప్రతిదానికి ఎయిర్ ప్రాబ్లం ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉన్నది. ఇప్పుడు ఎంత స్క్రీన్ ఇట్లా అంత దద్దులు వచ్చినట్టు ఇట్లా కొందరికి ఇట్లా కొంచెం వేరే వేరే ఉంటారు, కొందరికి పూసినట్టు ఉంటుంది. ఈ ulavacharu తింటే చాలా బెనిఫిట్ ఉంది.
చర్మానికి చేసుకోండి.
చేసుకోండి. ఉలువలతోటి ulavacharu చేసే ప్రాసెస్ మమ్మీ ఇప్పుడు చూపిస్తుంది, చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా మరి?
వెళ్ళిపోదాము, చేసుకుందాము. సరే చూడు, ఈ స్పూన్ తోటి స్పూన్ నానబెట్టిన ఉలవచారుకు.
చూడండి.
ఎందుకంటే మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి ఎక్కువ నానబెట్టుకోలేము. మీకు నానబెట్టేటప్పుడు చూపించలే. ఇవి ఒక్క 3-4 గంటలు నానబెట్టుకోవాలి, 5 గంటలని నానబెట్టాలి. నానితే మంచిగా ఉడుకుతాయి. గట్ల నానబెట్టుడు మనము పొద్దున చేసుకుంటా అనుకుంటే నైట్ నానబెట్టేసుకున్నా పరపడదేం లేదు. ఏంటంటే ఉలువలు గట్టి ఉంటాయి కాబట్టి మనం నానబెట్టుకోవాలి మంచిగా. ఎన్ని గంటలు నానబెట్టుకున్నా ఏం కాదు. మనం మాత్రం తొందరగా ఒక గంట వరకు నానబెట్టుకొని చేసుకుంటామంటే అది కరెక్ట్ ఉండదు. 2-3 గంటలు, 4-5 గంటలు నానబెట్టుకోవాలి. ఇగో ఈ నానబెట్టిన వాటర్ తోటి ఇట్లనే పోసేస్తున్నా. కడిగి పెట్టినా నేను ఉడకబెట్టుకుంటున్నది ఉల్వలు. ఉల్వలు అప్పటి రోజులలో గుర్రాలకు వీటికి తినబెడుతురు, బలం బాగుండాలని ఆ పోటీలకు పంపిస్తురు. అవి ఏంటంటే గుర్రాలు బాగా పనిచేస్తుండే కదా, అప్పటి కచ్చరాలు ఉంటుండే. మా తాతకు వాళ్ళకైతే కచ్చరాలు ఉండే. ఆ కచ్చరాలల్లా అవి పోతుంటిమి, ముంగడ గుర్రం కట్టి కచ్చరంలో కూర్చుంటుంటిమి. ఒక గ్లాసు పోసిన నేను, అందున్న గ్లాసు ఒక వాటరు 2 గ్లాసులు అన్నట్టు. ఇక ఒక గ్లాసు పోసి పెట్టిన అన్నట్టు, నానబెట్టిన కదా. ఇగో 2 గ్లాసులు. ఇక నేను ఏంటంటే మన నాకు ఇంట్లో వెళ్ళాలి కదా, సూప్ వెళ్ళాలి కదా, ఎక్కువ పోసుకుంటున్నా. 3 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నా. తర్వాత చెప్తాను
నానబెట్టినప్పుడు ఒక గ్లాసు, ఇప్పుడు 3 గ్లాసులు పోసాం, మొత్తం 4 గ్లాసుల వాటర్.
పోసుకున్నా 4 గ్లాసులు పోసిన. ఎందుకంటే అలా ఉల్వ వాటర్ వెళ్ళాలి, వాటర్ వెళ్తేనే మనము ఉల్వ చార్జ్ చేసుకోవస్తుంది. ఉల్వ చార్జ్ చేసుకునే ప్రాసెస్ చెప్తా నేను. ఇక కుక్కర్ అయితే పెట్టుకుంటున్నా, మూత పెట్టుకుంటున్నా, ఇక ముట్టించుకుంటున్నా. అమ్మ వేస్తుండే అందరూ అప్పటి పెద్ద మనుషులు ఎక్కువ ఉల్వ చార్జ్ చేస్తారు, ఆరోగ్యానికి మంచిదని. ఏంటంటే ప్రెగ్నెంట్ ఉన్నోళ్ళు, డెలివరీ అయిన వాళ్ళకు పెడుతురు దీంతో చారుతోటి గట్టిగా ఉంటారని. ఉల్వలంటే ఏంది, దాన్ని చాలా బెనిఫిట్. జంతువులు తింటాయని అందరూ ఒకప్పుడు. కానీ మనకు ఉడకబెట్టుకొని చారు చేసుకున్నాడు. ఉల్వలు మళ్ళీ వేసుకొని మనం ఇలా ఉడకబెట్టినాం కదా, అవి తీసి మనము తాలింపు చేసుకుని తినచ్చు. ఎందుకంటే ఆ సూప్ అన్నదే మనం చేసుకుంటాం ఇప్పుడు. కొంచెం అంత గ్రైండర్ పట్టుకుంటే పట్టుకోవచ్చు, చిక్కతనం కావాలంటే. ఉడకని ఏ గ్లాస్ తోటి కాదు, ఈ దీంతో స్పూన్, ఒక స్పూన్ నానబెట్టిన.
గ్లాస్ తోటి ఉలువలు నానబెట్టినాం ఒక స్పూను.
నేను ఎక్కువ వద్దని నానబెట్టుకున్నా, మీరు ఎక్కువ నానబెట్టుకుర్రి, బుక్తే బుక్తారు. అదేంటంటే అది గుడక గ్రైండ్ చేసుకోవచ్చు, ఉలువలు గుడక గ్రైండ్ చేసుకొని మనకు ఉలువ చాలరా చిక్కతనం కావాలంటే పిల్లలకి తినిపించాలంటే జర చిక్కతనం ఉండాలి కదా, పలసగా ఉండద్దు కదా. పిల్లలకి పెడితే ఉడక చాలా బెనిఫిట్ ఉంటుంది ఉల్వదంటే. సరే ఉడకని ఒక మూడు వస్తే సరిపోతుంది కావచ్చు.
ఎన్ని విజిల్స్ రావాలి? 3 విజిల్స్ రావాలి.
కాకపోయిందంటే 4 అంతే, 3 అన్నా 3 4 అన్నా. నేనైతే 3 పెట్టుకుంటున్నా, ఉడుకుతుంది అనుకుంటున్నా. బాగా నానబెట్టిన ఒక 4-5 గంటలు నానబెట్టిన.
మీరు తక్కువ నానబెడితే 4 విజిల్. సరేనా? ఉడికినేమో చూస్తా ఉలువలు.
4 విజిల్ వచ్చినాయి.
4 వచ్చినాయి. ఇట్లా ఉడకాలి. ఇవి తాలింపు చేసుకుంటారా మీరు, లేకుంటే ఇంకేదైనా చేసుకుంటారా, గ్రైండ్ చేసుకుని వేసుకుంటారా, ఎట్లా వేసుకుంటారు?
ఇలానే గ్రైండ్ చేసుకొని
ఇట్లా మెత్తగా కావాలి, ఇట్లా కావాలి. నేను సూప్ తీసేసుకుంటా. ఈ సూప్ తోటే అది మనము ఉల్వ చారు చేసుకున్నాడు. కొంచెం అంతా గ్రైండ్ చేసుకుంటా, ఎందుకంటే కొంచెం చిక్కతనం కావాలంటే అది ఉల్వలు తీసుకొని గ్రైండ్ చేసి అది చూపిస్తాను నేను. ఇగో నేను అడబోసేసుకుంటున్నా. ఇది అడబోసుకున్నా కదా, ఇట్లా వెళ్ళింది ఉల్వది. అలా చింతపండు వేస్తున్నా.
స్టవ్ ఆన్ చేసుకో.
చేసుకున్నాను అన్నీ వేసినాక స్టవ్ ఆన్ చేసుకుంటా నేను. ఇగో చింతపండు ఒక ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు వేస్తున్నా.
చింతపండు గుజ్జు
గుజ్జు నేను గుజ్జు వేసింది ఉన్నది చూడుండ్రి. ఇగో దీంతో 2 వేసిన సరిపోతుంది. సాల్టు, పింక్ సాల్టు మనకు అందరం తిన్నదాని మీదకి వేసుకోర్రి. నేనైతే వేస్తున్నా ఇప్పుడు
2 స్పూన్ల pink salt.
Pink salt rubber spoon తోటి. కొంచెం బెల్లం,
ఆ క్యూబ్ వేస్తే
కొంచెం కొంచెం బెల్లం, అది టేస్ట్కు. ఇంకా వాటర్ పోసుకుంటా నేను. అలా మనము ఎంత అవసరం ఉంటే అంత వాటర్ పోసుకోండి. మీరు ఎంత తిన్నాను మీదకెళ్ళి మాకు సరిపోతుంది, ఎక్కువ అవుతుంది అని. ఒక గ్లాసు పోసిన అనుకోండి. ఇగో ఉల్లిగడ్డ డైరెక్ట్ ఇట్లా వేసేసుకోవాలి. ఇది చారులాగా పులుసులాగా అనుకోండి, ఎట్లన్నా అనుకోండి. కరివేపాకు బట్టి అన్నీ డైరెక్ట్. ఇది పులుసు అంటే చేయలే, స్టవ్ ఆన్ చేయాలి.
ఇంకా స్టవ్ ఆన్ చేయలేదా?
అన్నీ వేసినాకనే స్టవ్ ఆన్ చేస్తాను. కొత్తిమీర, ఎల్లిగడ్డ జీలకర్ర దంచుకుంటా నేను. జీలకర్ర ఎల్లిగడ్డ ఇది వేసేటప్పుడు చెప్తా, కానీ తర్వాత చెప్తా. పసుపు వేసుకుంటా. ఇలా కారము పసుపు ఇవన్నీ వేసుకోవాలి. పసుపు టీ స్పూన్ల సగం పసుపు ఎక్కువనే వాడతా నేను, ఎక్కువ పట్టదు కారము, మనము ఇది తక్కువనే పడుతుంది. ఎండిన మిరపకాయలు వేస్తున్నా కదా, మీకు ఈ స్పూన్తో 2 వేస్తున్నా. మీరు తినాలి మిరపకాయలు వేసుకోండి, నేనైతే ఇట్లా వేసి వేసుకుంటున్నా. ఆయిల్ వేసుకుంటున్నా, అన్నీ డైరెక్టే ఉంటుంది దీన్ని. ఇది వెనకటే ఫుడ్డు, అప్పుడు మా బాపమ్మ మా అమ్మ చేసిన ఫుడ్. ఈ ఆయిల్ ఇట్లా పచ్చితనంలో వేయాలి కొద్దిగా, పోసి తర్వాత వేస్తా. కానీ ఇక అట్లా కొందరు అట్లనే తింటారు, ఇట్లనే తింటారు, ఇట్లనే చేసేసుకొని ఇట్లా తినేస్తారు. ఇప్పుడు అట్లా టేస్ట్ నచ్చుతలేరు. కానీ జీలకర్ర అన్నీ డైరెక్ట్ వేసేసి పోసి పెట్టక ఏం పెట్టకనే అట్లా మరగబెట్టుకొని తినేస్తారు. ఇప్పుడు అట్లా తింటామా మనం? మనది వేరే కదా జనరేషన్, మనది వేరే ఉంటుంది. ఇప్పుడు ఎల్లిగడ్డ జీలకర్ర దంచుకుంటా, అది మస్తు ఉంటుంది. ఇప్పుడు ఎల్లిగడ్డ జీలకర్ర ఇది తాలిపుకేసేందుకు మనం తాలిపుకు ఇవేవే ఉన్నాయి, ఎండిన మిరపకాయలు, కరివేపాకు, ఎల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు, ఇవన్నీ తాలిపుకేసుకోవాలి. ఇది ఎంత హెల్దీ ఫుడ్డో, ఇది వెనకటి ఫుడ్డు, ఆ రోజులలో ఫుడ్ ఇది. ఇప్పుడు ఎవరికి తెలుసో తెలియదో ulavacharu చేస్తారని తెలియదు ఇక నాకు. ఇక జీలకర్ర కొంచెం టీ స్పూన్ల సగం,
జీలకర్ర ఎల్లిగడ్డ దంచుకు.
ఎల్లిగడ్డ దంచుకొని కచ్చపెక్క దంచుకొని వేసేసుకోవాలి. ఇక అది మరగని, దాన్ని టైం పడుతుంది. మరిగిన తర్వాత నేను చెప్తా. బలమైన ఫుడ్డు, అసలు ఏది ఉడక తిన్నా ఉడక అంతా ఫుడ్డు బలం ఉండదు, ఇదంతా బలం ఫుడ్డు. గుర్రాలకు పెడుతురు ఆ రోజులల్లో ఉలువలు ఉడకబెట్టి. బలరు అవి ఇంతాయి కదా, అవి డెలివరీ అయితే అవిటికి ఇవి ఉడకబెట్టి పెడుతురు కుడకలుని ఇవి, అవి పాలు మంచిగా ఇవ్వాలని అట్లా అప్పటి రోజులల్లో. నేను ఇప్పుడు 10 నిమిషాలే మసలా బట్టి ఇట్లా మనం ఇద్దరమే ఉన్నాం కాబట్టి కొద్దిగానే వేసుకుంటాం. ఎక్కువ ఉన్న వాళ్ళు దీని నిండా వేసుకున్నా కానీ తినగలుగుతారు, మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. నేను దీన్ని పోసి చేస్తా అంటారా, తాలింపు పెడతా అంటారు, ఏమంటారు, నేను ఆయిల్ మీకు ఇష్టం ఉన్నంత పోసుకోండి. తాలింపు పెడుతుంది కదా, ఒక ఈ స్పూన్ పోసిన కావచ్చు, నేను అందాల కొద్దిగా పోస్తా. ఈ స్పూన్ పోసిన ఆవాలు జీలకర్ర కలిసింది ఉన్నది కొంచెం, ఎల్లిగడ్డ ఇప్పుడు కచ్చపెక్క దంచిన కదా జీలకర్ర తోటి ఎల్లిగడ్డ ఇలా వేసేస్తున్నా, గోలాలే దాంతో టేస్ట్ బాగా వస్తుంది, ఎల్లిగడ్డతో టేస్ట్ వస్తుంది ulavacharu. ఎండిన మిరపకాయలు, ఇంట్లో పచ్చి మిరపకాయ అన్నది వాడద్దు, వాడితే ఫెయిల్ అవుతుంది ఉలవచారుకు. పచ్చి మిరపకాయ అన్నది వెయ్యద్దు, తాలింపుకి వేయద్దు, ఏ రకంగా వేయద్దు. ఇది ulavacharu అంటే దీనికి ఎండిన మిరపకాయలు, అది పొడి కారం, పచ్చికారం అంటారు, పొడి కారం అంటారు, మీరు ఏదంటారు అదే పొడిది. ఇవి వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, ఉంటే మెంతం వేసుకోవాలి. సరేనా? నేను ఇప్పుడు ఎండిన మిరపకాయలు వేస్తున్నా.
ఇవి ఇత్తులు, ఎండిన మిరపకాయలు ఇత్తులు, అందులో టేస్ట్ వస్తాయి, అక్కడక్కడ వస్తాయి. పసుపు వేసిన కదా, తాలింపు గుడక పసుపు వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. తాలింపు పసుపు లేకపోతే మంచిగా ఉండదు. కొంచెం అంత చిటికెడంత, టీ స్పూన్ల సగం అప్పుడే వేసిన అందులో. కొత్తిమీర కూడా గొలించుకోవాలి, మంచిగా ఉంటుంది తాలింపులో. దీంట్లో పచ్చితనం ఉండద్దు, దీంట్లో డ్రై డ్రై కావాలి, డ్రై ఉండాలి. పచ్చి పచ్చిగా ఏవి అంటే పచ్చి పచ్చిగా అంటే ఉల్లిగడ్డ గవేస్తాం, కానీ ulavacharu అంటేనే ఎండిన మిరపకాయలు, ఎండిన కారము, ఎండినే అన్ని. కరివేపాకు మేను నెలైనా ఎంత బాగుంటుందో ఫుడ్, సూపర్ సూపర్. కడుపు నిండా తినచ్చు ఈ ఫుడ్. ఇంకో బంద్ చేస్తున్నా స్టవ్. సరే
మిల్లెట్స్ ఊదలతోటి మిల్లెట్స్ కిచిడి డైట్లో ఇలా వేసుకొని తినండి, వెయిట్ పెరగరు, హెల్దీ హెల్దీ హెల్దీ. ఇందులో మమ్మీ ulavacharu చేసింది. ulavacharu ఎలా ఉంటుందో టేస్ట్ చెప్తా నేను. ఫస్ట్ ఇది ఎలా ఉంటుందో చెప్తా నేను.
అది చెప్పు, నువ్వు చేసింది చెప్పు, టేస్ట్ ఎలా ఉంటుందో చెప్పు.
సూపర్, అదిరిపోయింది.
సూపరా? సూపర్.
ఇందులో ulavacharu టేస్ట్
చెప్పు ఇక.
సూపర్, అదిరిపోయింది. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా కమ్మగా
అనలేనా ulavacharu ఎట్లుంటుంది అని నీకు తెలియదు కదా.
సమ్మర్లో ఇట్లా బాగుంది.
మేము చిన్నప్పటి నుంచి తిన్నోళ్ళం అది.
ఇట్లా వేసుకోండి.
సరే,
చూసారు కదా ఈ వీడియో ulavacharu
చూసిర్రు కదా వీడియో? చూసిర్రా?
ulavacharu ఎలా చేసుకోనో చూసిర్రు కదా. మీకైతే ఈ వీడియో నచ్చిందా?
నచ్చిందా? నచ్చిందా?
నచ్చినట్లయితే ఈ వీడియో నచ్చితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితేనే
నచ్చినట్టయితేనే నచ్చితేనే చేసుకోర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి, బెల్ బటన్ కొట్టుర్రి, అలానే ఆప్షన్ కొట్టుర్రి, నొక్కండి.
వీడియోస్ పక్కన ఆప్షన్ నొక్కండి,
ఎందుకంటే కామెంట్ పెట్టుర్రి ఈ ulavacharu ఎట్లుందని, నాకు ఇట్లా వస్తుంది, మీకు ఇట్లా, మీరు ఇట్లా చేసిర్రు నన్ను నాకు కామెంట్ పెట్టుర్రి, నేను ఏమైనా పొరపాటు చేస్తాను.
కామెంట్ చేయండి. మీ కామెంట్ మాకు బూస్టింగ్లా ఉంటుంది. బాగుందని ఒక కామెంట్ పెడితే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది.
బాగాలేదని పెట్టినా హ్యాపీ ఉంటుంది, వాళ్ళకి తెలుస్తుంది అని అట్లా కూడా కనిపిస్తుంది.
ఏదైనా మీ నుండి ఏ కామెంట్ వచ్చినా మాకు హ్యాపీయే అది.
అట్లా సరే
ఓకే, ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
సరే, ముందుకు ముందు ముందు చూడుండ్రి, ముందు ముందు మీ ముందు ఉంటాం.
అప్పటి వరకు బాయ్ బాయ్. మీ ముందు ఉంటాం.